ఉసిరికాయలతో ఈ విధంగా చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు తినవచ్చు. నోరు బాగాలేనప్పుడు చాలా బాగుంటుంది. అలాగే నేను కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఉసిరికాయ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. మనకి సంవత్సరంలో ఒక్కసా ఒక్కసారి దొరికేవి సంవత్సరం పొడుగునా తినడానికి రకరకాలుగా చేసుకుని నిల్వ నిల్వ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఉసిరికాయలు ఇలాగా రంధ్రాల గిన్నెలో వేసుకుని ఆవిరి పట్టనివ్వాలి. ఈ విధంగా ఉండాలండి. ఆవిరి పట్టిన తర్వాత వీటిని చల్లారిన తర్వాత తొనల కింద ఎడదీసుకోవాలి. ఇక్కడ నేను చల్లారపెట్టడానికి ఒక ప్లేట్లో వేస్తున్నాను. చల్లారిన తర్వాత పిల్లలకి ఇచ్చాను ఇలా తొనల కింద తీయమని. ఇలా తీసిన తర్వాత కేజీ ఉసిరికాయలకి కేజీ పంచదార, ఈ తొనలు తీసిన తర్వాత కేజీ పంచదార వేసి మూడు రోజులు అయితే ఒక పక్కన పెట్టాలండి. రోజుకి ఒకసారి మధ్యలో ఒక గరిటె ఏమన్నా పెట్టి కలపాలి పైనుంచి కిందకి. వాటర్ అయితే చాలా వస్తుంది. ఇప్పుడు డబ్బా నిండుగా ఉన్నాయి కదండి. మూడు రోజుల తర్వాత సగానికైతే అయిపోతాయి. నేను ఒక స్పూను మిరియాల పొడి, ఒక స్పూన్ యాలకుల పొడి వేసాను. మొత్తం పంచదార, యాలకుల పొడి, మిరియాల పొడి, ఉసిరికాయలు కలిసేలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుతున్నాను. మొత్తం కలిసేలాగా చేయాలి. రెండు రోజులైతే పట్టిందండి బాగా ఎండడానికి. ఇప్పుడు ఎండలు బాగానే ఉన్నాయి కాబట్టి మీకు రెండు రోజుల్లో ఎండుతాయి బాగా. మూడు రోజులు అయితే ఊరనివ్వాలి. చూడండి సగానికైతే అయిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇదే క్వాంటిటీలో మీరు తీసుకుంటే పంచదార బాగా తీపిగా ఉంది. మీరు తక్కువ తీపి తింటామంటే కనుక కొంచెం తక్కువే వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వడకట్టుకోవాలి. ముక్కలకి వాటిని సపరేట్ చేసుకున్నాక మీరు ఒక పళ్ళెంలో ఈ ముక్కలు వేసి ఎండబెట్టాలి. చూడండి ఎంత తక్కువ వాటర్ వచ్చిందో. ఈ వాటర్ మనం ఏమన్నా జ్యూస్లు ఏమన్నా చేసుకున్నా నిమ్మకాయ నీళ్ళు కలుపుకున్నప్పుడు ఆ వాటర్ కొంచెం కొంచెం వేసుకుని తాగొచ్చు. చాలా బాగుంది వాటరు. ఈ విధంగా వడకట్టిన తర్వాత నేను ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ తీసుకుని అందులో ఈ ముక్కలు వేసి రెండు రోజులైతే ఎండబెట్టాను. ఎంత ఖాళీగా ఆరబెట్టుకుంటే అంత గమ్మున ఎండిపోతాయండి.
చూడండి, రెండో రోజు ఇలా ఎండిన తర్వాత చాలా గట్టిగా ఉంటుంది. ఇరిపితే లోపల మీకు చెమ్మ ఉండకూడదు. అలా ఉన్నప్పుడు మీరు ఒక టీ గ్లాస్ పంచదార అయితే మిక్సీ పట్టుకుని పౌడర్ చేసి ఇట్లో వేసుకోవాలి. నేను పౌడర్ చేసిన పంచదారని అయితే జల్లుతున్నాను. ఈ జల్లిన పంచదార మొత్తం ఉసిరికాయ ముక్కలకి పట్టుకునేలాగా కలుపుకోవాలి. కలిపిన ఆ పిండి మళ్ళీ ఉసిరికాయల్లో ఉండకుండా ఒకసారి అయితే జల్లించుకోవాలి. అలాగే మీరు ఒక గాజు జార్లో అయితే నిల్వ చేసుకోండి. నా దగ్గర లేదు, నేనైతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకున్నాను. పొడి ఉండకుండా జల్లించుకోవాలండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇదే విధంగా నేను గత సంవత్సరం కూడా చేశాను. ఉసిరికాయల సీజన్ కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.